Hello everyone, welcome to Siri Talks 139. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇవాళ వీడియోలో latest designer black beads collection మొత్తం కూడా చూపించబోతున్నాను. అన్నీ కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్ అండి. స్టార్టింగ్ వచ్చేసి 85 రూపీస్ నుంచే అనమాట. ఇంకా మీరు ఆన్లైన్లో కనుక ట్రాన్సాక్షన్స్ చేసినట్లయితే మినిమం 60 రూపీసే మనకి పడతాయండి. ఈ కలెక్షన్ మొత్తం కూడా మీషోలో ఉన్నాయన్నమాట. అందులో నుంచి బెస్ట్ కలెక్షన్స్ని మీ ముందుకు తీసుకొస్తున్నాను విత్ రియల్ ఇమేజెస్ అండి. వీడియో అంతా కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఇక్కడ చూడొచ్చు అనమాట, latest designer black bead collection with ear rings. ఇక్కడ లాకెట్ కూడా డైమండ్ మోడల్లో ఇచ్చారు, చాలా అట్రాక్టివ్గా ఉంటుందన్నమాట. జస్ట్ 121 రూపీస్కి మనకి వచ్చేస్తుంది. ప్రతి ఐటెంకి కూడా నేను కోడ్ని వీడియోలో పైన మెన్షన్ చేస్తున్నానండి. మీరు ఆ కోడ్ మీద క్లిక్ చేసి కావాల్సిన ఐటెంని పర్చేస్ చేసుకోవచ్చు. అలాగే చోకర్ టైప్లో అనమాట ఈ బ్లాక్ బీడ్స్ 3 లేయర్స్లో ఇచ్చారు. సింపుల్గా ఒక ఫ్లవర్ డిజైన్ ఇచ్చేసి కింద చిన్న చిన్న హ్యాంగింగ్స్ ఇచ్చారనమాట, చిన్న చిన్న స్టోన్స్ పూసల టైప్లో. అది కూడా మనకి చాలా తక్కువ ప్రైస్ అండి, జస్ట్ 127 రూపీస్. అలాగే ఇంకొక ఫ్లవర్ టైప్ మోడల్ అనమాట. దీనికి హ్యాంగింగ్స్ కూడా ఇచ్చారండి. ఇది వచ్చేసి 121 రూపీస్. ఇంకొక డిజైన్ అండి, క్రిస్టల్ తోటి చిన్న ఫ్లవర్ లాగా ఇచ్చి దానికి స్టడ్స్ కూడా ఇచ్చారు. ఇది చూడడానికి అయితే చాలా హైలైట్గా ఉంటుందన్నమాట. మీరు ఇక్కడ రియల్ ఇమేజ్ కూడా చూడొచ్చు. సేమ్ యాస్టీజ్గా అలాగే వస్తుందండి మనకి, జస్ట్ 127 రూపీస్ అనమాట. ఇంకొక మోడల్ అండి, ఈ మధ్య హ్యాంగింగ్స్ హైలైట్ అవుతున్నాయి కదా, బాల్కి కింద హ్యాంగింగ్స్ వేలాడుతూ. ఇది వచ్చేసి 108 రూపీస్ అనమాట. దీనికి హ్యాంగింగ్స్ కూడా మనకి పేరిస్తారు. ఇక్కడ చూడొచ్చు అనమాట దానికి సంబంధించినటువంటి రియల్ ఇమేజ్ని యాస్టీజ్ అనమాట. మనకి రోల్డ్ గోల్డ్ అంటే మనం చెప్తే గానీ అర్థం కాదనమాట, ఎవరైనా సరే రియల్ గోల్డ్ అనే అనుకుంటారు. ఇక్కడ ఇంకొక సింపుల్ డిజైన్, ఇది జస్ట్ 90 రూపీస్ అండి. ఇందులో మనకి డైమండ్స్ మోడల్స్ కూడా ఉంటాయన్నమాట రియల్గా. అలాగే ఇంకొక డిజైన్ అండి, ఇది కూడా మనకి జస్ట్ 121 రూపీస్కే వచ్చేస్తుంది. మీషోలో మనం సూపర్ కాయిన్స్ని యూజ్ చేస్తే ఏదైనా ఒక ఐటెంని కొనేటప్పుడు ఆ ఐటెం మీద మనకి మినిమం 30 రూపీస్ నుంచి 70 రూపీస్ వరకు తగ్గుతుందండి. కాబట్టి మీషోలో మీరు సూపర్ కాయిన్స్ని యూజ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంతకీ సూపర్ కాయిన్స్ ఏంటంటే, మనం ఏదైనా ఒక ఐటెంని కొన్నప్పుడు మనకి ఆ ఐటెంకి సంబంధించి కొన్ని కాయిన్స్ ఇస్తారనమాట. సో మనము పర్చేస్ చేసేటప్పుడు ఆ కాయిన్స్ని యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడొచ్చు అనమాట అన్ని రకాల డిజైన్ మోడల్స్ అన్నీ కూడా. ఇక్కడ హ్యాంగింగ్స్ కూడా మీరు చూడొచ్చు. ప్రతి దానికి కూడా నేను కోడ్ అలాగే కాస్ట్ కూడా పైనే మెన్షన్ చేస్తున్నానండి. ఇక్కడ ఒక బాల్ టైప్ ఇచ్చారు, జస్ట్ 89 రూపీస్ అనమాట. రియల్ ఇమేజ్ కూడా మీరు చూడొచ్చు. మీషోలో ఉన్న బెస్ట్ కలెక్షన్ని నేను ఇక్కడ మీకు ప్రజెంట్ చేస్తున్నానండి. అలాగే ఇందులో కాంబో కూడా ఉన్నాయి. ఇక్కడ చూసారు కదా కాంబో, జస్ట్ 145 రూపీస్కి మొత్తం వచ్చేస్తాయి అన్నమాట. మనకి గోల్డ్ ఐటమ్ అయితే జస్ట్ 1, 2, 3 అలానే కొనుక్కుంటాము. ఆ తర్వాత ఇప్పుడు చూసినట్లయితే గోల్డ్ కాస్ట్ కూడా ఆల్మోస్ట్ 70,000 80,000కి వెళ్ళిపోతుంది. అదే మనము రోల్ గోల్డ్ జ్యువెలరీ ఏమైనా తీసుకున్నట్లయితే నచ్చిన మోడల్ని ఒక 3-4 టైమ్స్ యూజ్ చేసుకొని తర్వాత మళ్ళీ ఇంకొక మోడల్ కొనుక్కోవచ్చు అనమాట. మనకి కావాల్సిన మోడల్ని కావాల్సిన రేట్లో మనం కొనుక్కోవచ్చు.
అలాగే ఇక్కడ చిన్న బాల్ టైప్ ఇచ్చారు చూడండి. ఇది వచ్చేసి జస్ట్ 105 రూపీస్ అనమాట. ఈ ఐటమ్స్ అన్నీ కూడా నేను పర్సనల్గా పర్చేస్ చేశానండి. అన్నీ కూడా చాలా బాగా అనిపించాయి. ఇంకా మీరు కూడా కొంటారు అని చెప్పేసి అట్లీస్ట్ ఇద్దరు ముగ్గురికైనా యూజ్ అవుతుంది అని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ఇక్కడ మరొక కలెక్షన్ చూడొచ్చు అనమాట. 123 రూపీస్కి మనకి బెస్ట్ డిజైన్ ఇచ్చారు. అలాగే నెక్కి చిన్న చిన్న పూసలతోటి ఇచ్చారనమాట. ఇది కూడా చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. చిన్న చిన్న ఫంక్షన్స్కి అలా సింపుల్గా వేసుకోవచ్చు. జస్ట్ 103 రూపీస్. అలాగే రియల్ డైమండ్ టైప్లో ఉంటుందన్నమాట. ఇక్కడ మీరు లాకెట్ చూసినట్లయితే 2 లేయర్ చైన్కి ఒక చిన్న లాకెట్ అనమాట. చూస్తుంటే మనకి డైమండ్స్ ఏమో అన్న ఫీలింగ్ వస్తుంది. జస్ట్ 110 రూపీసే అండి ఇది కూడా. అలాగే 95 రూపీస్లో ఇంకొక డిజైన్ కూడా ఉందండి. ఇక్కడ చూస్తున్నారు కదా చిన్న చిన్న ఫ్లవర్స్ తోటి. ఇదైతే చాలా అట్రాక్టివ్గా ఉంది. పర్సనల్గా నేను తీసుకున్నాను కూడా అనమాట. రియల్ ఇమేజ్ కూడా అందుకోసం మీరు చూస్తారు అని చెప్పేసి పెడుతున్నానండి. ఇక్కడ చూస్తున్నారు కదా చాలా అట్రాక్టివ్గా ఉంది. జస్ట్ 121 రూపీస్ అనమాట. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా ఇక్కడ వీడియోలో ఉన్నటువంటి కోడ్ని మీరు మీషోలో కనుక సెర్చ్ చేసి విష్ లిస్ట్లో పెట్టేసుకుంటే మీకు కావాల్సిన మోడల్ని ఇమీడియట్గా పర్చేస్ చేసుకోవచ్చు. నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అనమాట. నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. మరిన్ని వ్లాగ్స్ కోసం మన ఛానల్ని వాచ్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.